నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి swiftdzire VDI vehicle అండి. టైప్ త్రీ వెహికల్ తీసుకొచ్చారండి. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి వీడిఐ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ అనేది టైప్ త్రీ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోను అవైలబుల్ ఉంటుందండి. మీరు సివిల్ బరాబర్ ఉండాలి. సివిల్ లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్, సివిల్ ఉంటే మాత్రం మీకు లోన్ ఎక్కడైనా మా దగ్గర నాలుగైదు బ్యాంకులు ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి టీఎస్ వెహికల్ అండి. మీకు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదండి. వెహికల్ వచ్చేసి కేవలం డెబ్బై రెండు వేలు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీనికి బండి గురించి మొత్తం టోటల్ డీటెయిల్ చెప్తా అండి. ఇది వచ్చేసి లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. టైప్ త్రీ వెహికల్ చాలా డీజిల్ వెహికల్ చాలా షార్టేజ్ ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్ అండి. మీకు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అండి, చూసుకోవచ్చు. Air bag, passenger air bag, left side door. ఇది వచ్చేసి రియర్ డోరు చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. రియర్ ఏసీ ఫుల్ మ్యాట్ చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. డ్రైవర్ డోరు చూసుకోవచ్చు. Mirror adjustment, mirror four auto mirror folder. ఇది వచ్చేసి పవర్ విండోస్. మీకు వచ్చేసి రీడింగ్ వచ్చేసి డెబ్బై రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది తిరిగిందండి. Touch screen, passenger air bag, డ్రైవర్ది air bag చూసుకోవచ్చు.
Door air bag, Bluetooth connecting, audio control, five speed manual gear చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి కేవలం డెబ్బై రెండు వేలు తిరిగిందండి. ఇది వెహికల్ వచ్చి మీకు టచ్ స్క్రీన్ ఉన్నది, పవర్ విండోస్ ఉన్నాయి, టోటల్గా అన్నీ ఉన్నాయండి. మీకు లీటర్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేము ఇప్పిస్తామండి. సిబిల్ మాత్రం బరాబర్ ఉంటేనే అవుతుందండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మీకు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఒక మెకానిక్ను తీసుకొని వచ్చి ఒక నాలుగైదు కిలోమీటర్ టెస్ట్ టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకొస్తూ మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ ఒకసారి చూడొచ్చు మీరు. ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా మా దగ్గర ఎప్పటికీ ఉంటాయండి. మీరు ఎవరైనా కావాలన్నా కూడా వెహికల్ మా దగ్గర తెచ్చిపెట్టండి, మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. వెహికల్ వచ్చేసి మా దగ్గర ఎప్పటికీ ఒక థర్టీ నుంచి ఫార్టీ వెహికల్స్ ఎప్పటికీ ఉంటాయండి. మా ఛానల్ని ఫాలో కండి, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెహికల్స్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. ఇది కేవలం డెబ్బై రెండు వేలు తిన్నాను. దీని రేట్ వచ్చేసి కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇంత తక్కువలో మీకు ఎక్కడ దొరకదండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. తెలంగాణ వెహికల్ అండి. మీరు తెలంగాణ ఉంటే మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఒక్క డిజైర్ కాదండి, మా దగ్గర ఐదు డిజైర్లు ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి నిన్ననే వచ్చిందండి, అందుకని చెప్పని ఈ వీడియో చేస్తాను. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మా ఛానల్లో పెట్టి అమ్ముతామండి. మీ దగ్గర ఏ వెహికల్ ఉన్నా కూడా తీసుకురండి, మేము పెట్టి మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మాది అడ్రస్ ఉమ్మడి వరంగల్ జిల్లా అండి. మీరు వచ్చి ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. కేవలం డెబ్బై రెండు వేలు తిరిగింది. దీని రేట్ వచ్చేసి ఖాళీ ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తానండి. ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నాడు, వారికి కాల్ చేయండి. Okay friends, right.